గురువు చంద్రుని కలయికతో గజకేసరి రాజయోగం. ఈ మూడు రాసులకు బోలెడు లాభాలు. ఇల్లు, వాహనాలు, విజయాలు, వాహనాలు ఇలా ఎన్నో. గ్రహాల మార్పు పన్నెండు రాసుల వారిపై ప్రభావం చూపిస్తుంది. గ్రహాలు శుభయోగాలను, అశుభయోగాలను కూడా తీసుకువస్తూ ఉంటాయి. త్వరలో గజకేసరి రాజయోగం ఏర్పడుతుంది. గురువు చంద్రుని కలయికతో ఈ రాజయోగం ఏర్పడుతుంది. ఇది చాలా శక్తివంతమైనది. ఇది అన్ని రాసుల వారిపై ప్రభావం చూపిస్తుంది. గ్రహాలు కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. ఈ సమయంలో శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడతాయి. గ్రహాల మార్పు పన్నెండు రాసుల వారిపై ప్రభావం చూపిస్తుంది. గ్రహాలు శుభయోగాలను, అశుభయోగాలను కూడా తీసుకువస్తూ ఉంటాయి. త్వరలో గజకేసరి రాజయోగం ఏర్పడుతుంది. గురువు చంద్రుని కలయికతో ఈ రాజయోగం ఏర్పడుతుంది. ఇది చాలా శక్తివంతమైనది. గజకేసరి రాజయోగం జూలై ఇరవై రెండు ఉదయం ఉదయం ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాలుకు చంద్రుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. గురువు ఇప్పటికే ఈ రాశిలో ఉండడం వలన గజకేసరి రాజయోగం ఏర్పడుతుంది. ఇది అన్ని రాసుల వారిపై ప్రభావం చూపిస్తుంది. కానీ మూడు రాసుల వారికి మాత్రం మంచి జరుగుతుంది. ఈ గజకేసరి రాజయోగంతో ఈ రాసులకే బోలెడు లాభాలు. ఒకటి. మిథున రాశి. గజకేసరి రాజయోగం మిథున రాశిలో ఏర్పడుతుంది. మిథున రాశి వారికి ఇది శుభ ఫలితాలను అందిస్తుంది. ఇన్వెస్ట్మెంట్ చేస్తే భారీగా లాభాలు పొందుతారు. విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. విజయవంతమైన జీవితాన్ని గడుపుతారు. వైవాహిక జీవితంలో ఉన్న సమస్యలు కూడా తీరిపోతాయి. మీ తండ్రి సహాయంతో సక్సెస్ను సులభంగా అందుకుంటారు. రెండు. సింహ రాశి. సింహ రాశి వారికి గజకేసరి రాజయోగం శుభ ఫలితాలను తీసుకువస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులకు పని ప్రదేశంలో సంతోషం ఉంటుంది. పిల్లలకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. జీవిత భాగస్వామితో ప్రేమ పెరుగుతుంది. ఇల్లు, వాహనాలు కొనుగోలు చేస్తారు. మూడు. కన్య రాశి. కన్య రాశి వారికి కూడా గజకేసరి రాజయోగం శుభ ఫలితాలను అందిస్తుంది. ఈ సమయంలో కన్య రాశి వారు సక్సెస్ను అందుకుంటారు. అనుకున్న ప్రతి వాటిలో విజయాన్ని పొందుతారు. విద్యార్థులు కూడా సక్సెస్ను పొందుతారు. కెరీర్లో కూడా కలిసి వస్తుంది. భాగస్వామి నుంచి శుభవార్త వింటారు.